మహాభారతం కూడా లక్ష శ్లోకాలు రచించాడని శత సహస్ర సంహిత అంటారు మహాభారతాన్ని. అంటే నూరు సహస్రాలు అనగా లక్ష శ్లోకాల పరిమితి కలిగినటువంటి గ్రంథం ఇది. అది రచించి ఒక మాట అంటాడు, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ యది హాస్తి తదన్యత్ర ఎన్నే హాస్తి నతత్ క్వచిత్. ఇది ఆయన మొదట పట్టినటువంటి ప్రతిజ్ఞ. ఎందుకంటే మనిషి సాధించవలసిన నాలుగే ఉన్నాయి, ధర్మ, అర్థ, కామ, మోక్ష. అయితే ఇప్పుడు అందరూ కూడా మధ్యలో రెండే అనుకుంటున్నారు, అది వేరే విషయం. కానీ ధర్మము మోక్షము అటు ముందు ఒకటి వెనక ఒకటి ఉన్నాయి, మధ్యలో అర్థకామాలు ఉన్నాయి. ఈ నాలుగు మానవులు సాధించవలసినవే. వీటి విషయంపై సంపూర్ణ జ్ఞానం అందించే గ్రంథం మహాభారతం మాత్రమే. ఇక్కడున్నదే ఎక్కడైనా ఉన్నది, ఇక్కడ లేనిది ఎక్కడా లేదు అన్నాడు. ఇది ఆయన చెప్పినటువంటి మాట. దీన్ని బట్టి మహాభారతం పట్ల మనకు ఉండవలసిన దృష్టి అలాంటిది. అంతేకాదు, నాలుగు వేదాలు సాంగోపనిషద అన్నాడు ఇక్కడ. యో విద్యా చతురో వేదాన్ సాంగోపనిషదో ద్విజ నచాక్షానమిదం విద్వాన్ నైవ సస్యాద్ విచక్షణ. నాలుగు వేదాల్లో విద్వాంసుడై వాటి అంగములైనటువంటి వేదానికి అంగములున్న శిక్షా, వ్యాకరణ, ఛంద, నిరుక్త, జ్యోతిష కల్పములు, పురాణము, న్యాయము, మీమాంస ఇత్యాది అంగ ఉపాంగ సహితంగా వేదాన్ని అధ్యయనం చేసిన వాడైనా ఈ ఆఖ్యానాన్ని అంటే మొత్తం మహాభారతాన్ని తెలుసుకోనట్లయితే వాడు విచక్షణుడు కాడు అన్నారు ఇక్కడ. అంటే అభారతుడు కారాదు అని ఒక మాట అంటాడు. భూమి మీద పుట్టిన ఏ మానవుడు అభారతుడు కారాదు. అభారతుడు కారాదు అంటే భారతం చదవకుండా ఉండకూడదు అన్నారు. భారతానికి అంత ప్రాధాన్యం వ్యాసుడు చెప్పాడంటే ఏ వ్యాసుడు? వేదములు నాలుగు విభాగం చేసి పురాణములు అందించి ఇంత కృషి చేసిన వ్యాసుడు భారతం గురించి ఎలా చెప్తున్నాడంటే ఆయన ఎంత ప్రాణం పెట్టాడో ఇందులో అర్థం చేసుకోవాలి. అలాంటి ఈ గ్రంథం గురించి చెప్తూ ఇదంతు త్రిషు లోకేషు మహజ్ఞానం ప్రతిష్ఠితం. మూడు లోకాల్లో ఉన్న గొప్ప జ్ఞానమంతా కూడా ఈ గ్రంథంలో ప్రతిష్ఠింపబడింది అని మహాభారత ప్రశస్తి. అభారతుడు కారాదు అంటే ఏంటో అర్థమైంది కదా. అంటే భారతం తెలియని వాడు కాకూడదు. పైగా భారతం వల్ల వేదం అర్థమవుతుంది, భారతం వల్ల ఇతర గ్రంథములు అర్థమవుతాయి. అవి ఒకవేళ మనకు తెలియకపోయినా భారతం క్షుణ్ణంగా చదువుకుంటే అవన్నిట్లో ఉన్న జ్ఞానం మనకు తెలిసినట్లే అని మహానుభావుడు అంత చక్కగా తెలియజేశాడు. ఈ మాట వ్యాసుడు అన్నాడని కాకుండా మనం మహాభారతం చదివితే నిజమే సుమా అనుకుంటాం. అంత అద్భుతంగా మహాభారత రచన కూర్చబడిందండి. ప్రపంచంలో అతి విస్తారమైన గ్రంథము మహాభారతమే ప్రపంచ వాంగ్మయంలో. ఇది భారతీయులందరూ గర్వించదగ్గ అంశం. ఆ తర్వాత మనకి వార్ అండ్ పీస్ మొదలైన గ్రంథాలన్నీ చెప్తారు, కానీ అవన్నీ భారతం తర్వాతే.
అందుకు ఒక పాశ్చాత్యుడు అంటాడు, నన్ను ఒక గ్రంథాలయానికి తీసుకెళ్ళి లేదా ఈ ప్రపంచం మొత్తం మీద ఉన్న గ్రంథాలయాల్లో ఏదో ఒక్క పుస్తకం ఎంచుకో అని నన్నంటే నేను భారతమే ఎంచుకుంటానని చెప్పాడు ఆయన. చదివేడు కనుక అన్నాడు, చదవకముందు అన్నమాట కాదు. ఇక్కడ చదివిన తర్వాత అనిపిస్తుంది ఒక్కటి చాలు కదా జన్మకి అని. ఏం అద్భుతమైన టెక్నిక్ చూపించాడు. అదే వ్యాసుడు లాంటి ఒక రచయిత ఉంటాడా అనిపిస్తుందండి. ఇక్కడ లక్ష శ్లోకాల గ్రంథాన్ని ఎలా సమకూర్చారంటే ఒక ప్రధానమైన ఇతివృత్తం తీసుకుంటూ దాంట్లో మళ్ళీ ఉపాఖ్యానము ఉపదేశము రెండు పెట్టాడు. ఉపాఖ్యానములు అంటే వివిధ గాథలు ఉంటాయి ఇందులో, అనేక రకాల గాథలు, అవే మంచి గాథలు అన్నాం, అవి కథలు, బట్ ఉపాఖ్యానములు అంటారు. ఇక మూడవది ఉపదేశం. ఉపదేశం అంటే వివిధ సందర్భాల్లో వివిధ రకమైన పెద్దలు మాట్లాడుకునే మాటల్లో ఉపదేశాలు వస్తాయి. అంటే గురువు శిష్యుడికి చెప్పింది ఉపదేశం, గురువు వంటి వారు చెప్పినవి కూడా ఉప ఉపదేశములే. విదురుడు చెప్తాడు కొన్ని నీతులు, అవి విదురు నీతి. సనత్సుజాతుల వారు వచ్చి ఒక వేదాంత విద్య చెప్తారు ఇందులోనే, భారతంలోనే, దాని పేరు సనత్సుజాతీయం. ఇది కాకుండా కృష్ణ పరమాత్మ చేసే ఉపదేశం మహాభారతంలో ఏంటండి దాని పేరు? చాలా సంతోషం. కృష్ణుడు చేసిన ఉపదేశం పేరు మహాభారతం. ఇలా మా భగవద్గీత, ఇలాంటి భగవద్గీత లాంటి అంశములు మహాభారతంలో చాలా ఉన్నాయి. భగవద్గీతతో సమానంగాను భగవద్గీత వంటి జ్ఞానాన్ని అందించే అంశములు చాలా ఉన్నాయి. అది మహాభారతంలోని శాంతి అనుశాసనిక అని రెండు పర్వాలు మొత్తం భీష్ముడు అంపశయ్యపై ఉండి చెప్తాడు. అవి కొన్ని వందల అధ్యాయాలండి. అంటే అది కూడా అదొక్కటి బయటకు తీస్తుంది మహాగ్రంథం. అది చదివితే ఎన్సైక్లోపీడియా ఆఫ్ హిందూయిజం అని మనకు తెలుస్తుంది. ఇక్కడ హిందూ ధర్మానికి సంబంధించిన సర్వాంశములు అందులో క్రోడీకరించాడు. వీటన్నిటికీ లక్ష్యం ఏంటో చెప్తాడు. అంత అద్భుతంగా సమకూర్చబడింది. ఉదాత్తమైన వేదాంత విద్య చెప్తాడు. అదేవిధంగా ధర్మం అంటే ఏంటో వివరిస్తాడు. మానవ జీవన ప్రవర్తన ఎలా ఉండాలి, ఆలోచన ఎలా ఉండాలి, ఇవన్నీ తెలియజేస్తాడు. అందులో ఆచార వ్యవహారాలు కూడా తెలియజేస్తాడు. అంటే సనాతన ధర్మం ఏదైతే అనుకుంటున్నామో దాని స్వరూపం అంతా ఒక విశ్వరూప సందర్శనంలా అందిస్తాడు మహానుభావుడు భీష్మ పితామహుడు శాంతి అనుశాసనికాల్లో. ఇవి కాకుండా మొదటి నుంచి ఆది పర్వం నుంచి చిట్ట చివరి వరకు స్వర్గారోహణ పర్వం వరకు కూడాను ప్రతి పర్వంలో ఎన్నో ఉపదేశాలు కనబడతాయి. ఉపదేశాలు ఒకవైపు ఆధ్యాత్మికమైన ఉపదేశాలు అయితే, రెండవది వ్యవహారానికి సంబంధించిన ఉపదేశాలు. వ్యవహార జీవితంలో ఒక రాజు ఎలా ఉండాలి, ఒక పురుషుడు ఎలా ఉండాలి, ఒక స్త్రీ ఎలా ఉండాలి అంటూ మానవ ధర్మానికి సంబంధించిన ఉపదేశములు, జ్ఞానోపదేశములు, ఉపాసనా సంబంధమైన ఉపదేశములు. ఉపదేశాలు మళ్ళీ మూడు రకాలుగా వస్తాయి. ఒకటి ధర్మము, రెండవది ఉపాసన, మూడవది వేదాంతం. ధర్మం అంటే వ్యవహార జీవితానికి సంబంధించింది ధర్మము. జ్ఞానము అంటే అసలు సత్యం ఏదో తెలియజేసేది జ్ఞానము. రెండు ఉండాలి.
ఎందుకంటే వ్యవహారం సరిగ్గా లేకపోతే జ్ఞానంతో కూడా ప్రమాదం వస్తుంది ఇక్కడ. కానీ వ్యవహారం కోసం ధర్మం. అందుకే వ్యవహారము పరమార్థం అని రెండు ఉంటాయి మనకి. పరమార్థం జ్ఞానం, వ్యవహారం ధర్మం. ధర్మబద్ధమైన వ్యవహారం లేకపోతే పరమార్థం రాదు. ఈ రెండింటికి మధ్య వంతెనలా ఉంటుంది ఉపాసన అనేటువంటి అంశం ఇక్కడ. అందుకే ఆ ధర్మము జ్ఞానము ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి ఉపాసన, దీన్ని భక్తి అనాలి. దీన్ని ఇంత చక్కగా విభాగం చేసి ఎక్కడికక్కడ పుష్టిగా అందిస్తాడు. ప్రతి మాటలో ఉపదేశాలు దొరుకుతుంటాయండి.